అందరికీ నమస్కారం. కువైట్లో జరిగిన ఘోర అగ్ని ప్రమాదం. కువైట్లోని మంగాఫ్లోని అపార్ట్మెంట్లోని బేస్మెంట్లోని అధిక మొత్తంలో సిలిండర్ల స్టాక్ ఉంచడం వల్ల అర్ధరాత్రి పూట ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదం ఎక్కువ మొత్తంలో జరగకుండా ఉండడం కోసం ఎక్కడెక్కడ క్లోజ్ చేయడం వల్ల పైన వాళ్ళ కిందకు వచ్చే అవకాశం లేక పైనుంచి కొంతమంది కేబుల్ వైర్ పెట్టుకుని దిగి కొంతమంది ప్రాణాలు రక్షించుకున్నారు. మరి కొంతమంది పైనుంచి దూకడం వల్ల కాలు చేతులు విరిగిపోయి ప్రాణాలు విడిచారు. మొదటిగా ప్రాణాలు పోయిన వారి సంఖ్య నలభై మందికి గుర్తించగా నలభై ఎనిమిదికి చేరుకుంది. ఆఖరికి చేరుకున్న నలభై తొమ్మిది వ్యక్తి ఎవరన్నది అధికారులు గుర్తించలేకపోయారు. బీహార్ నుంచి షారుఖ్ ఖాన్ పిలిపించి డిఎన్ఏ పరీక్షలు జరిపించగా షారుఖ్ ఖాన్ కాళికా సోదరిగా గుర్తించారు. అరబీ కంట్రీ అంటేనే అధిక ఉష్ణోగ్రత. ఈ అధిక ఉష్ణోగ్రతలో అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి. ఎత్తైన భవనాలు, సెంట్రల్ ఏసీలు, టెర్రస్ మీద ఉన్న ఏసీలు వచ్చే వేడి, సూర్యుని నుంచి వచ్చే వేడి వల్ల అనేక ప్రమాదాలు జరిగి అనేక మంది మరణిస్తున్నారు. నిద్రపోయేటప్పుడు టెలిఫోన్ ఛార్జింగ్ పెట్టుకుని నిద్రపోయి ఉండటం వల్ల బ్యాటరీలు పేలిపోయి మరణిస్తున్నారు. మనం చేసే చిన్న తప్పు ఎంతో మందికి ఎంతో ప్రమాదం కలిగిస్తుంది. కాబట్టి మనం ఎన్నో జాగ్రత్తలు వహించాలి. మధ్యాహ్నం పూట ఏసీలు వాడటం తగ్గించడము, వంట అయిపోయిన సిలిండర్లు కట్టేయడము, బొగ్గు వేసినప్పుడు దగ్గరే ఉండటము, ఇలా ప్రతి ఒక్క జాగ్రత్తలు మనం ఎన్నో జాగ్రత్తలు మనం పాటించాలి. ఇస్త్రీ చేసినప్పుడు ప్లగ్ తీసేయడం, ప్రతి ఒక్క జాగ్రత్త కూడా మనం పాటించాలి. మనం చేసే చిన్న తప్పు ఎంతోమందికి ఎన్నో ప్రమాదాలు కలిగిస్తాయి. కాబట్టి మనం ఎంతో జాగ్రత్త వహించాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలని కోరుకుంటూ నమస్కారం.